ఇప్పుడు ఈ ఎవిస్ హాస్పిటల్ని సంప్రదించండి స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు ఎవిస్ హాస్పిటల్స్ శ్రీ నమ మహాగణాధిపతి జనమ శివాయ గురుమ శ్రీ కామేశ్వర వినమ నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే వరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవయ తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం వృషభంలో శుక్రుడు మిథునంలో గురువు కర్కాటకంలో రవిబుధులు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహువు మేనంలో శని అలాగే చంద్రుడు వృషభం మిథునం కర్కాటక రాశిలో సంచారం వృషిక రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టంలో అంత యోగదాయం కాదు ఆరోగ్యపరంగా అదేవిధంగా ప్రయాణాల పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి టూ వీలర్ విషయంలో కొన్ని జాగ్రత్తలు ఉండాలి చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది అది అందరికీ కాదని కొంతమంది మట్టికే వారి వారి జాతక ప్రభావాన్ని బట్టి చూడడం జరుగుతుంది కాబట్టి ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అభివృద్ధి చక్కగా ఉంటుంది వ్యాపార విషయంలో నలుగురు సలహాలు జోక్యం లేకుండా చూసుకోవాలి మీరు వ్యాపారం చేస్తున్న పది మంది మీకు సలహాలు సూచనలు ఇచ్చే విధంగా గోచరిస్తుంది వాటిని పక్కన పెట్టి మీకు మీరుగా చేసుకోవడం అనేది చెప్పదగినది వృత్తి ఉద్యోగాలు చక్కగా ఉన్నాయి అవకాశాలు కలిసి వస్తాయి ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ కావచ్చు లేదా ట్రాన్స్ఫర్ కావచ్చు వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఏదో విధంగా డబ్బుకు వచ్చే విధంగా గోచరిస్తోంది ఒక రూపాయిని సేవ్ చేద్దాం అనుకుంటారు రెండు రూపాయలు ఖర్చు అవుతుంది అది ఎలా ఖర్చు అవుతుంది ఎలా వెళ్తుందో మనకు తెలియదు సరే ఏదైనా మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి అనే భావనలోనే ఉంటారు తప్పే కానీ మనం డబ్బు దాచుకొని పెట్టాలి అనే భావన ఎప్పుడూ ఉండదు మీకు అదేవిధంగా నలుగురిలో పేరు ప్రఖ్యాతలుచుకోవడం కోసం కొన్ని కార్యక్రమాలు చేపడతారు అయితే అవి కొంత వికటించే విషయంగా కూడా గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త వహించాలి సుఖిన సుగ్రీభవంత్ అంటూ నలుగురితో పాటు కలిసిమెలిసి ఉన్నా కూడా ఇబ్బందికరమైన వాతావరణం తెచ్చేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది రాష్ట్రాధిపతి షష్టాధిపతి అయిన కుజుడు దశంలో కేతువుతో కలిసి ఉన్నారు కాబట్టి ఉద్యోగరీత్యా ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం లేకపోలేదు మనం ఒక మాట అనకపోయినా సరే మాట అన్నారని లేదా వాళ్ళు ఏదో మాట అంటే మనం కోపగించుకోవడం చిన్న చిన్న విషయాన్ని కూడా మనస్తాపాన్ని తీసుకొని పట్టుదలకి పోవడం అనేది చెప్పదగినది కాదు ఎందుకంటే ఈ దశంలో వృత్తిలో కుజకేతులు ఉన్నారు ఈ కుజకేతులు ఉండడం వల్ల దహనం అనుకోండి ఏదని అనుకోండి అంటే కోపం అంతలా ఉంటుంది అంటే ఉద్యోగంలో మనం చక్కగా చేస్తున్నాం కూడా అంటే కనుక కోపం వచ్చి రిజైన్ చేయడం వ్యాపారపరంగా కూడా బయటకు వచ్చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి ఇటువంటి ఏం లేకుండా సామరస్యంగా ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా కోపం తగ్గి శాంతంగా ఉండడానికి ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి శాంతంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన కోప దూరంగా ఉండండి జీవిత భాగస్వాములతో సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాష్ట్రం జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటాయి వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకుంటారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న విదేశీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో గ్రీన్ కార్డు కావచ్చు పిఆర్ కావచ్చు వీసా హెచ్ఎన్బి వీసా కావచ్చు లభించే అవకాశాలు గోచరిస్తోంది పెళ్లి సంబంధ విషయంలో మనకి జాతక పరిశీలన చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి జాతకాలు అన్నీ బాగుంటే ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామతి స్తోత్రాన్ని పఠించడం ఓం నమో నారాయణ ఉత్తులతో దీపారాధన చేయడం చెప్పదగినది నువ్వులను పోసి దీపారాధన చేయండి నువ్వులూన అన్నిటికంటే శ్రేష్టమైనది అదేవిధంగా కుబేర కుంకుమతో కానీ మొగల్ పువ్వు కుంకుమంతో కానీ అమ్మవారిని స్వామివారిని పూజించినట్లయితే సర్వసంపదలు సిద్ధిస్తాయి ఏదైనా కర్మానుసారైన అన్నీ వర్తిస్తాయని కాదు మనం మన కర్మకి మనమే బాధ్యత కాబట్టి సాధ్యమైనంత వరకు వృత్తి ఉద్యోగాలు చేసుకుంటూ దైవారాధన కూడా చేయడం అనేది ప్రధానమైనది కాబట్టి విష్ణు ఆలయం సందర్శించడం అనేది చెప్పదగినది చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం విష్ణు అశ్రోత్రం పండించినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలుసత్య సంఖ్య ఆరు వచ్చే రంగు పర్పల్ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి